బడ్జెట్ లో సింహాచలం ట్రిప్ ని ఎలా కంప్లీట్ చేయాలో ఈ వీడియోలో చెప్పబోతున్నా. స్క్రోల్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. వైజాగ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి మేమైతే ఆర్టీసీ డే పాస్ తీసుకున్నాం. బట్ ఇక్కడ సింహాచలం కొండపైకి వెళ్ళేటప్పుడు ఆర్టీసీకి ఈ డే పాస్ అయితే వ్యాలిడ్ కాదు, మళ్ళీ సపరేట్ గా టికెట్ తీసుకోవాలి. మా కొండపైకి టూ మెంబర్స్ కి అయితే ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేశారు. సింహాచలం నార్మల్ డేస్ లో కాకుండా మాన్సూన్ అండ్ వింటర్ సీజన్ లో విజిట్ చేయండి, వైబ్ అయితే చాలా బాగుంటుంది. కొండపైకి రీచ్ అయిన తర్వాత మనకి పక్కన స్లిప్పర్ స్టాండ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అక్కడ స్లిప్పర్స్ విడిచిపెట్టి ఫ్రీ దర్శనం అండ్ స్పెషల్ దర్శనం అవైలబుల్ ఉంటుంది. స్పెషల్ దర్శనానికి అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు అయితే చార్జ్ చేస్తారు. ఫ్రీ దర్శనం అండ్ స్పెషల్ దర్శనం ఏదో ఒకటి చూస్ చేసుకుని లోపలికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకున్న తర్వాత మనకి రిటర్న్ వచ్చేటప్పుడు ప్రసాదాలు ఇస్తారు. ఎవ్రీడే ఆఫ్టర్నూన్ నిత్యాన్నదాన ప్రసాదం ఉంటుంది. బయట ఫుడ్ స్టాల్ లో ఫుడ్ తినడం కన్నా ఈ నిత్యాన్న ప్రసాదం కౌంటర్ లోకి వెళ్ళి కాసేపు లేట్ అయినా లైన్ లో వెయిట్ చేసి స్వామివారి నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించండి. మనకి తిరుమలలో శ్రీవారి ఫుడ్ ఎలా అయితే సర్వ్ చేస్తారో అదే స్టైల్లో ఉంటుంది. టేస్ట్ కూడా బానే ఉంటుంది. మీకు వీలైతే ఇక్కడ డొనేషన్ కూడా చేయండి. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి పాసిబుల్ గా ఫుడ్ పెట్టే వాళ్ళు అవుతారు. దేవాలయం బయట ప్రసాదాల కౌంటర్లు కూడా ఉంటుంది. అక్కడ మనకి టెన్ ట్వంటీ రూపీస్ కి లడ్డు అండ్ పులిహోర కూడా ప్రొవైడ్ చేస్తారు. వీలైతే ఆ ప్రసాదాలను తీసుకొని అక్కడ నుంచి రిటర్న్ బస్సెస్ అవైలబుల్ లో ఉంటాయి. కొండపై నుంచి మళ్ళీ కింద వరకు ట్వంటీ ఫైవ్ రూపీస్ చార్జ్ చేస్తారు. ఈ సింహాచలం కొండ మాన్సూన్ సీజన్ లో, వింటర్ సీజన్ లో కొండ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మొత్తం మేఘాల్లో ఉన్నట్టు ఉంటుంది. నా పర్సనల్ సజెషన్, మీకు వీలైతే మాత్రం మాన్సూన్ సీజన్ లో విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీరు సింహాచలం ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.